హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్ చేశాను. చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీ రెసిపీ కూడాను. ఎలా చేయాలి ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు వరకు మైదా యాడ్ చేసుకోండి. మైదాకు బదులుగా గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను మైదాతోనే చేశాను. దీంట్లో టేస్ట్కి సరిపడా ఒక పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం వాము కూడా నలిచి వేసుకోండి. బటర్ కానీ నెయ్యి, నూనె ఏదున్నా సరే ఒక స్పూన్ యాడ్ చేసుకొని పిండిని అంతా దగ్గరగా కలుపుకోవాలన్నమాట. వాటర్ తోటి మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలాగే తడిపేసుకోవాలి. ఫైనల్గా అయితే పిండి కొంచెం సాఫ్ట్గా అవ్వాలన్నమాట. మనం సేమ్ రోటీస్ ఎలా చేస్తామో ఆ విధంగా పిండి మిక్స్ చేసుకోవాలి. మరీ గట్టిగా ఉండొద్దు, మరీ అంత సాఫ్ట్గా ఉండొద్దు, సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇక్కడ పిండి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే మనకి పిండి ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుంది. మనకి రెసిపీ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. పిండి మనం తడపడంతోనూ కొంచెం రెస్ట్ ఇవ్వడంతోనే బాగుంటుంది. నేను చెప్పే షేప్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే మీకు నచ్చినట్టు మనకి నచ్చినట్టుగా ఏదైనా ట్రయాంగిల్ కానీ, లేదంటే ఇప్పుడు వీడియోలో చూపిస్తాను చూడండి, అలా కానీ మీకు ఏదైనా పిల్లలు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండడం కోసం ఎలాగైనా చేసేసుకోవచ్చు. మొత్తానికి పిండి తడిపేసాను అనమాట. దీనిపైన ఒక బౌల్ కానీ లేదంటే ఒక క్లాత్, తడి క్లాత్ కానీ వేసి పక్కన పెట్టేయండి ఒక 10 మినిట్స్. దీనికి డీప్ ఫ్రైకి ముందే ఆయిల్ పెట్టుకోవద్దండి, ఎక్కువ ఆయిల్ హీట్ అవ్వద్దు, గోరువెచ్చగా ఉండాలి. సేమ్ మనం బాద్షా అలాగే కాజా చేసినప్పుడు ఎలా ఉంటుందో గోరువెచ్చగా ఉండాలన్నమాట. మనం వేలుతో టచ్ చేసినప్పుడు మనం అవి హీట్ అనేది లైట్గా ఉండాలి. అలా ఉంటేనే మనకి రెసిపీ అనేది బాగా వస్తుంది. లేదంటే లోపల పచ్చిగా ఉంటుంది, పైన క్రిస్పీగా అవుతే లోపల మెత్తగా ఉంటుంది. కాబట్టి ఆయిల్ మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు మనం చేసుకుని తడిపి పెట్టుకున్న పిండిని ఒక 10 మినిట్స్ తర్వాత చిన్న సైజు పూరికి సరిపడంత ఉండలు తీసుకొని చపాతీ రోలర్ తోటి ఇలా రోల్ చేసుకోవాలి. మనం చేసే ఇది చపాతీ కూడా కొంచెం మరీ అంత మందంగా ఉండొద్దు, మరీ అంత పలచగానే ఉండొద్దు. మీకు షేప్ మంచిగా రావాలంటే నాకు ఇక్కడ కొంచెం ప్లేస్ అంత కంజెస్టెడ్గా ఉంది, రౌండ్గా రావట్లేదు. అందుకే నేను తర్వాత ఒక ప్లేట్ తీసుకున్నాను అనమాట. బాక్స్ది మూత ఉంటుంది కదా, అది తీసుకొని కట్ చేసుకున్నాను. ఎందుకంటే అన్నీ ఈవెన్గా వస్తాయి కాబట్టి దానికోసమని ఇలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే నాకు కొంచెం ప్లేస్ తక్కువ ఉంటుంది కదా, ఇక్కడ అవ్వట్లేదు. ఇంక ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా అయినా ఫ్రై చేసుకోవచ్చు డైరెక్ట్గా, ఇలా ట్రయాంగిల్ లాగైనా, స్క్వేర్ అయినా, రెక్టాంగిల్ అయినా ఎలాగైనా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసినవి కోన్ పైకి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. రౌండ్గా ఉన్న వైపు కోన్ షేప్లో మనకి ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసిన దాన్ని ఒకదానిపైన ఒకటి పెట్టుకోండి. మరీ దానిపైన పెట్టకుండా కొంచెం కిందికి 1 ఇంచు గ్యాప్ తోటి ఇలా పెట్టేసుకోవాలన్నమాట. పెట్టిన తర్వాత నా దగ్గర అయితే చాప్ స్టిక్స్ ఉన్నాయి, దాంతో హెల్ప్ తీసుకొని నేను ఇలా షేప్ అనేది చేస్తున్నాను. మనం ఒకదాని మీద ఒకటి పెట్టాం కదా, ఆ కార్నర్స్ అన్నీ కూడా ఒకవైపు వచ్చేలాగా చూసుకోండి.
లేదంటే ఒక స్పూన్ కానీ, పిల్లలు యూజ్ చేసే పెన్ను, పెన్సిల్స్ ఉంటాయి కదా, అదైనా యూజ్ చేయొచ్చు. ఇలా కార్నర్స్ అన్నీ ఇలా దగ్గరికి అనుకుంటూ కొంచెం ఇట్లా నొక్కి పెట్టండి. లాస్ట్లో అన్నీ ఆయిల్లో వేసిన తర్వాత కొన్ని విడిపోతాయి కాబట్టి కొంచెం గట్టిగా నొక్కి పెట్టేయండి. కావాలంటే కొంచెం మనం వాటర్ తడి చేసుకునైనా ఫింగర్స్కి చేసుకోవచ్చు. ఈ షేప్లో ఉంటే బాగుంటుంది. ఇంకా మనకి ఇట్లా బ్యాక్ సైడ్ కూడా కొంచెం ఇట్లా లాగినట్టుగా ఒక లీఫ్ లాగా ఉండడానికి బాగుంటుంది షేప్ అనేసి నేను అలా చేశాను. రెండు వైపులా కూడాను, రెండు వైపులా కొంచెం షేప్ షార్ప్గా ఉండేలా చేసుకుంటే చూడడానికి బాగుంటుంది. ఇప్పుడు పెద్దగా రోటీలా చేసేసుకొని ఒక బాక్స్ క్యాప్ తీసుకొని కట్ చేసుకున్నామంటే అన్నీ ఈవెన్గా వస్తాయి అన్నమాట. మీకు ఒకవేళ కావాలనుకుంటే ఇలా పెద్దగైనా చేసుకోవచ్చు. నేను అన్నీ కొంచెం చిన్న చిన్నగానే చేద్దాం అనేసి చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కట్ చేశాను కదా, కొంచెం షార్ప్గా ఉన్న క్యాప్ తీసుకుంటే ఈజీగా కట్ అవుతుంది. మనం ఒకసారి ప్రెస్ చేసినా సరిపోతుంది. ఇలా వచ్చిందనమాట. గట్టిగా ప్రెస్ చేసి ఒకసారికే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అన్నీ కూడాను ఇలాగే చేసేసుకోవాలి. సేమ్ ఇంతకు ముందు చూపించాను కదా, అదే షేప్లో అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పెట్టేసుకోవాలి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అయితే చాలా తక్కువ హీట్ ఉండాలి. మనం ఇలా చేత్తో టచ్ చేసినప్పుడు గోరువెచ్చగా ఉండాలన్నమాట. గోరువెచ్చ కంటే ఇంకా తక్కువగా ఉండాలి. అప్పుడు వన్ బై వన్ ఆయిల్కి సరిపడా మనం చేసినవన్నీ కూడాను ఆయిల్లో యాడ్ చేసేసుకొని సిమ్లోనే ఉంచి ఆటోమేటిక్గా అవే పైకి వచ్చేంత వరకు యాడ్ చేయాలి. దీంట్లో మనం ఏం బేకింగ్ సోడా అలాంటివి ఏం వేయలేదు. కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టీ టైం ఆ టైంలో తింటే కనుక చాలా బాగుంటుంది. టీ తోటి కాంబినేషను పిల్లలకి స్నాక్స్లా కూడా చాలా బాగుంటుంది. ఇంకా షేప్స్ అనేవి మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. షేప్స్ ఉంటే మనకి స్టార్ కానీ అలాంటివి కానీ చేసి ఇవ్వచ్చు పిల్లలకి. ఇది కూడా చాలా ఈజీగా అయిపోతుంది. చూడ్డానికి అలా ఉంది కానీ ఒకసారి చేసామంటే ఇంకా ఆటోమేటిక్గా ప్రాక్టీస్ అయిపోతుంది కదా. నేను తీసుకున్న ఒక కప్పు పిండికి నాకు ఒకసారి ఆయిల్కి మొత్తం అంతా వచ్చేసి ఒకసారి ఫ్రై చేసేసాను. ఇది వేసిన తర్వాత వెంటనే కదపకూడదు, ఆటోమేటిక్గా అవే పైకి వచ్చేస్తాయి అనమాట. స్టవ్ సిమ్లోనే ఉంటుంది కాబట్టి ఆయిల్ హీట్ అయ్యే కొద్దీ కొద్ది కొద్దిగా పైకి వస్తూ ఉంటుంది. అవి పైకి వచ్చిన తర్వాత మనం ఒక స్పూన్ సహాయంతో ఇట్లా ఉల్టా చేసేసుకోవాలి దీన్ని. ఇంకా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా క్రిస్పీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి, బాగా నచ్చుతుంది పిల్లలు కూడాను. సేమ్ ఇదే రెసిపీని మనము వాము లేకుండా ఓన్లీ సాల్ట్ వేసేసి చేసుకొని పంచదార పాకం అంటే పాకం పట్టుకొని దాంట్లో వేసుకుంటే కనుక స్వీట్ కూడా అవుతుంది. ట్రై చేయండి అది కూడా. ఒకవేళ ఇట్లా స్నాక్స్ పిల్లలకి స్వీట్స్ ఇష్టపడే వాళ్ళకైతే వాము లేకుండా అలా చేసి ఇవ్వండి, బాగుంటుంది. మొత్తానికైతే ఇవన్నీ ఫ్రై అయిపోయాయండి. ఇంకా మంచి కలర్ వచ్చినాక తీసుకొని తినేసేయడమే.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు మన వీడియోస్ని. మొత్తానికి ఇలా కలర్ వచ్చాయన్నమాట. ఇవి మరీ డార్క్ కలర్ వచ్చేంత వరకు ఉంచితే బయటికి రాగానే హీట్ ఉంటాయి కదా, ఇంకొంచెం డార్క్ అవుతుంది కాబట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది రెండు వైపులా కూడాను. అప్పుడు పచ్చిగా లేకుండా బయటకు వచ్చిన తర్వాత ఇంకొంచెం డార్క్ కలర్ వస్తాయి అన్నమాట. మనం ఆయిల్లో ఉండగానే ఎక్కువ కలర్ వచ్చేంత వరకు ఉంచామనుకోండి, తర్వాత కొంచెం ఇంకా వచ్చేసి కొంచెం స్మెల్ వచ్చేసాయి మాడిపోయినట్టుగా. ఈ ప్రాసెస్ అంతా కూడాను సిమ్లో ఉంచుకొని చేసుకోవాలి. ఇవంతా ఫ్రై అయిన తర్వాత ఒకసారి ఆయిల్లోకి తీసేసుకుందాం. ఆయిల్లో కాదు, సారీ, ఆయిల్లో నుంచి తీసుకుందాము. ఇది టమాటో కెచప్తో బాగుంటుంది, ఊరికే తిన్నా బాగుంటుంది. చెప్పాను కదా టీతోనైనా బాగుంటుంది అనేసి. అయిపోయాయి మొత్తానికైతే అన్నీ చేయడం అయిపోయింది. లాస్ట్లో ఒక 4 ఉంటే నేను ఇంకా అవి ఎక్స్ట్రా చేసేసుకొని మళ్ళీ ఫ్రై చేసేసుకున్నాను. 4 కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ హీట్ ఉన్నప్పుడే ఇంకా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. చాలా క్రిస్పీగా వచ్చాయి, టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, లేదంటే నెక్స్ట్ వీడియోలో అయినా కామెంట్ చేయండి. చాలామంది ట్రై చేస్తున్నారు recipes. Thank you so much. Bye.